ఏపీలో ప్రచార కోలాహలం మరింత జోరందుకుంది. అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ యాత్రలకు సిద్ధమవుతున్న వేళ ఇక నియోజకవర్గాల్లో హోరాహోరీ వాతావరణం ఏర్పడబోతోంది. వీటన్నిటికి సంబంధించి అలాగే ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత రాజకీయ పరిణామాలపై తెలకపల్లి రవి గారితో విశ్లేషణ కొనసాగుతుంది. తెలకపల్లి రవి గారి అంశాలు కూడా మాట్లాడదాం. అలాగే ఇప్పుడు ఏపీలో ఇండియా కూటమి కూడా ఏర్పడింది. ఆల్రెడీ వైఎస్ షర్మిల కడప నుంచి పోటీ చేయబోతున్నారని అన్న అంశం కూడా ఇప్పుడు తెర ముందుకు వస్తుంది.
వాస్తవంగా ఇది ఒక థర్డ్ డైమెన్షన్ అని చెప్పాలి, లేదా ఫోర్త్ అని కూడా అనొచ్చు. అంటే ఇదివరకు ఎన్డీఏ ఉంది, బీజేపీ, ఇటువైపు వైసీపీ, వాళ్ళిద్దరు కూడా ఒకటే అని కాంగ్రెస్ కమ్యూనిస్టులు ఉన్నారు. సో థర్డ్ డైమెన్షన్గా వీళ్ళు ఇప్పుడు ఏర్పడుతున్నారు. ఈరోజు సభ జరిగింది. షర్మిల వచ్చిన తర్వాత కొంత సెంటిమెంటల్ డ్రామా, బ్రదర్ అన్నా చెల్లెళ్ళు, జగన్ షర్మిల ఇలా కుటుంబము, వివేకానంద రెడ్డి హత్య వాటి చుట్టూ ఎక్కువ జరిగినా జాతీయ స్థాయిలో చూస్తే బీజేపీకి కాంగ్రెస్ కమ్యూనిస్టులు సమాంతరంగా ఇండియా అది నడుపుతున్న పరిస్థితి ఉంది. సో ఈరోజు ఒక సభ కూడా జరిగింది, దాంట్లో అన్ని పార్టీలు పాల్గొన్నాయి. ఆ విధంగా ఇండియా అనేది ఇక్కడ తీసుకురావాలి, బీజేపీకి వ్యతిరేకంగా మనం అంతా పని చేయాలి, రాష్ట్రం ఈ మూడు పార్టీలు ఎదుర్కోవటం లేదు కాబట్టి అనే ఒక అభిప్రాయానికి వచ్చారు. సో ఈరోజు జరిగిన దాంతో ఏపీలో ఎన్డీఏ, ఇండియా, వైసీపీ, ఇందులో మళ్ళీ కమ్యూనిస్టులతో పాటు జేడీ లక్ష్మీనారాయణ పార్టీ ఇట్లాంటివి కూడా ఉంటున్నాయి, అక్కడ పాల్గొన్నారు. సీట్ల చర్చలు అవి జరపాలని చెప్పి నిర్ణయించారు. మీరు గుర్తు చేసుకుంటే ఈ పరిణామానికి రాజకీయాలతో పాటు సీట్ల, ఓట్లకు సంబంధించిన ప్రాధాన్యత కూడా ఉంటుంది. ప్రధానమంత్రి జగన్ స్వయంగా, ప్రధానమంత్రి మోదీ చిలకలూరుపేటలో మాట్లాడుతూ ఏమన్నారు అంటే, షర్మిల జగన్ నాటకం ఆడుతున్నారు, ఇద్దరు కలిసే, ఇద్దరు ఒకటే కుటుంబం నుంచి వచ్చి, ఆ తర్వాత తెలుగుదేశం బీజేపీ వాళ్ళు కూడా పిల్ల కాంగ్రెస్ తల్లి కాంగ్రెస్ అని పాత పాట మళ్ళీ పట్టుకున్నారు వీళ్ళు.
అవును, ఇద్దరు ఒకే కుటుంబం నుంచి వచ్చారని. ఆ రోజు నుంచి జనసేన కానీ టీడీపీ కానీ షర్మిల వ్యవహారం మాట్లాడట్లా.
ఆ రోజు మళ్ళీ మొదలుపెట్టారు. అంటే ఆ వేదిక మీద చంద్రబాబు నాయుడు, పవన్ ఏమో షర్మిల తరఫున, జగన్ వాళ్ళ అది మాట్లాడితే, మోదీ వచ్చి వాళ్ళిద్దరు ఒకటే అని చెప్పడంతో ఒక అప్సెట్ చేశారు ఆయన దాన్ని. దాంతోపాటు మోదీ ఏమన్నారంటే, దీనివల్ల మనకు రావాల్సినటువంటి ఓట్లు కొన్ని అటుపోతాయి, మన ఓట్లు చీల్చడానికి షర్మిలను తీసుకొచ్చారని చెప్పారు. అంటే 2%, 5% లేదా 6% ఎంతైనా సరే యాంటీ గవర్నమెంట్ ఓట్ అనేది వీళ్ళు తెచ్చుకోవటము, తర్వాత బీజేపీని వ్యతిరేకించడం అనే అజెండా కూడా వస్తుంది. ఈ రెండు ఈ ఇద్దరు ఎన్డీఏలో ఉన్న తెలుగుదేశం, జనసేన కానీ వైసీపీ కానీ బీజేపీని విమర్శించని పరిస్థితుల్లో ఇప్పుడు బీజేపీని కూడా విమర్శ చేసే ఒక ప్లాట్ఫామ్ కూడా రాబోతుంది.
అవును.
ఆ విధంగా రాష్ట్ర రాజకీయాల్లో ఇంకో థర్డ్ డైమెన్షన్ వస్తుంది. కడప మీరు మెన్షన్ చేసినట్టు కడపలో కడప ఎంపీ సీటుకు షర్మిల పోటీ చేస్తారని, ఆమె విశాఖపట్నంలో చేద్దామని అక్కడే రేవంత్ రెడ్డితో సభ కూడా పెడితే రాహుల్ గాంధీ కాదు మీరు కడపలో చేస్తే బాగుంటుందని చెప్తే ఆమె కన్విన్స్ అయ్యారని చెప్తున్నారు. ప్లస్ వివేకానంద రెడ్డి కూతురు లేదా భార్య సౌభాగ్యమ్మ వాళ్ళు కూడా పోటీ చేస్తారు పులివెందుల్లో, కడపలోని. వాళ్ళు కాంగ్రెస్ తరఫున చేస్తారా తెలుగుదేశం తరఫున చేస్తారా కూడా కొన్ని రకరకాల వార్తలు ఉన్నాయి. వాళ్ళు కూడా తెలుగుదేశం తరఫున ఈమె కనుక కాంగ్రెస్ అధ్యక్షురాలుగా చేస్తే అక్కడ కూడా ఈ కుటుంబపరమైనటువంటి ఒక అంతర్గతమైన ఒకటి మళ్ళీ దొరికేటటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది.
వైసీపీకి ఒక అస్త్రం దొరికినట్టు, వీళ్ళందరూ ఒకటే అని అనడానికి.
సో ఇది ఒక అనదర్ యాంగిల్ కూడా మొదలవుతుంది. రెండోది, వీళ్ళు రావడం వల్ల ఇప్పుడు ఎవరు ప్రత్యేక హోదా అడగట్లేదు కదా.
అవును.
చిలకలూరిపేట సభలో ఆయన చెప్పలేదు, వీళ్ళు అడగలేదు, అది కూడా ఎజెండాలోకి వచ్చే అవకాశం ఏర్పడుతుంది.
ఓకే. ఇక పవన్ కళ్యాణ్ కొద్ది రోజులు ఆయన వారాహ యాత్ర చేశారు, తర్వాత ఆపేశారు. తర్వాత చంద్రబాబు నాయుడు అరెస్ట్ అవ్వటం, తర్వాత పొత్తు ప్రకటించడం, మళ్ళీ ఇప్పుడు అదే వారాహి యాత్రను తిరిగి ప్రారంభించబోతున్నారు. ఇది ప్రచార యాత్ర అయినప్పటికీ కూడా అదే వారాహి వాహనం మీద వెళ్ళడం, అప్పుడు వారాహి యాత్రకి వెళ్ళేటప్పుడు జరిగిన పరిణామాలు, ముద్రగడతో కాన్ఫ్లిక్ట్ కానీ ఇలాంటివన్నీ ఇప్పుడు అన్నీ అట్నుంచి ఇటు అయిన పరిస్థితి.
వాస్తవంగా అప్పుడు ఆయన ముద్రగడను గురించి అంటే కొంతమంది కాపు నాయకులు లోబడిపోతుంటారు ఇలాంటివి వ్యాఖ్యానించడం, దానికి ముద్రగడ బలంగా జవాబు రాయటం, రాసిన తర్వాత ఈయన మళ్ళీ వేరే సమాధానం రాసి ఏదో కొంచెం సర్దుబాటుకు ప్రయత్నించి దూతలను పంపించడం, ఇవన్నీ కూడా జరిగాయి. సో మళ్ళీ అది బండి మొదటికే వచ్చింది. యాత్ర మొదటి చేసినప్పుడు పవన్ కళ్యాణ్ ఎక్కడున్నారు అని ఈ ఎక్కడో ఎక్కడో ఎందుకు ఆయన పోటీ చేసే పిఠాపురంలోనే ముద్రగడను, తర్వాత ఇదివరకు చేసిన వాళ్ళను వీళ్ళందరినీ పంపించి జగన్ ఇదివరకు పోటీ చేసిన శేషుమాంబను వీళ్ళందరినీ అక్కడికి పంపించి పవన్ కళ్యాణ్ మీద ఆపరేషన్ పిఠాపురం అనేది చాలా భారీ ఎత్తున చేయాలనే ప్రయత్నంలో ఉన్నట్టు కనిపిస్తుంది.
అవును అవును.
ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కాకినాడ ఎమ్మెల్యే, అందుకని పిఠాపురంతోనే ఈ స్ట్రగుల్ మీరు వేసిన battle field starts from Pithapuram for Pawan Kalyan.
Pithapuram.
ఆయన ఒకటి చెప్తున్నాడు కదా, మిగతా పిఠాపురం నుంచే దేశం యొక్క దశ దిశ మారుస్తున్నారు. ఎలా ఒక చోటు నుంచి ఎలా మారుస్తారో నాకు తెలియదు.
ఓకే.
గతంలో 2 చోట్ల ఆయన ఓడిపోయారు. ఇప్పుడు పోనీ అనుకూలత ఉంది అనుకుంటే కూడా ఇందాక మనం మాట్లాడినట్టు వర్మ దగ్గర నుంచి అనేక సమస్యలు ఉన్నాయి. ఆయన ఇక్కడే చేస్తారా కాకినాడ, తనకు తానే ఒక సందిగ్ధం ఆయన సృష్టించి ఉన్నారు.
అవును.
కానీ బహుశా ఇప్పుడు తన యాత్ర సమయంలో దాన్ని తొలగించే ఒక ప్రయత్నం కూడా చేయొచ్చు. కానీ ఆయనకు ఛాలెంజ్ కూడా చాలా సీరియస్గానే ఉంటుంది. ఇప్పుడు వంగాగీత అంటున్నారు కదా, వంగాగీత అంటున్నారు, వర్మ అంటున్నారు, ఆమె అంటున్నారు నేను అంతకుముందు నుంచి రాజకీయాల్లో ఉన్నాను, గెలిచాను కూడా నేను అని చెప్తున్నాడు ప్రజారాజ్యం తరఫున.
పవన్ కళ్యాణ్కి 2009లో ప్రజారాజ్యం నుంచి అదే పిఠాపురం నుంచి వంగగీత గెలిచారు.
వర్మ అంటున్నారు కదా, మీరు కేవలం కాపులు ఎక్కువ ఉంటారు కాబట్టి గెలిచారంటే మరి మీకు 70,000 ఓట్లు రావాలి కదా మెజార్టీ, మీకు 10,000 ఓట్లే మెజార్టీ ఎందుకు వచ్చిందని ఆయన సవాల్ చేస్తున్నాడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ అక్కడికి వెళ్ళడానికి కారణం సోషల్ ఈక్వేషన్ మాత్రమే అయితే ఆ సోషల్ ఈక్వేషన్ మటుకు డిస్టర్బ్ అయింది.
ఓకే.
ఒక జనరల్ పొలిటికల్ అండ్ గ్లామర్ వీటి ద్వారా పవన్ కళ్యాణ్ గెలిస్తే అది వేరే విషయం, కానీ కేవలం ఒక వర్గం ఓట్లన్నీ వస్తాయి అని లెక్కేసుకుంటే మటుకు అవి అన్నీ ఆయనకు రావు.
అవి డివైడ్ అవుతాయి. డివైడ్ చేయడానికి చాలా బలీయమైన శక్తులు, అనుభవస్తులు కూడా అక్కడ వనరులతో సహా కాపు కాస్తున్నారు అనేది అయితే ఒకటి అర్థమవుతుంది. ప్లస్ ఆయన మెసేజ్ పంపించారు. ఇంతవరకు ఆయన మెసేజ్ ఏంటి? జగన్ ఓడించటం అనే ఒక మెసేజ్ కాకుండా తాము ఏమి చేస్తాము అనే మెసేజ్ కూడా ఆయన పంపించాల్సి ఉంటుంది.
అవును.
పిఠాపురంలో ఇప్పుడు తను గెలవడానికే కాకుండా రాష్ట్రంలో కూడా ఓట్లు కూడగట్టడానికి కూడా ఆయన మెసేజ్ పంపించాల్సి ఉంటుంది.
అంటే ఇప్పుడు ఈ సీట్లకు సంబంధించి మీరు ఇందాక ప్రస్తావించారు కూడా, ఇప్పుడు భారతీయ జనతా పార్టీ తెలుగుదేశంకి సంబంధించి ఒకటి లేఖ రాసిన అంశం, దానిపైన కొందరు భారతీయ జనతా పార్టీ నేతలు మాట్లాడారు, ప్రారంభంలో మీరు ప్రస్తావించారు.
యా
కానీ ఇంకా ఎంపీ స్థానాలకు సంబంధించి ఇంకా పేటముడు కొనసాగుతుంది, దానివల్ల తెలుగుదేశం పార్టీ ప్రకటించకుండా అయిపోతుంది. అంటే ఒక కన్క్లూజన్ రావచ్చు అంటారా, లేదంటే భారతీయ జనతా పార్టీలో ఒక వర్గం, వైసీపీ అనుకూల వర్గం రచ్చ చేస్తుందని టీడీపీ జనసేన నేతలు ఆఫ్ the రికార్డుగా మాట్లాడుతున్నారు?
సతీష్, ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో తెలుగుదేశం అనుకూల వర్గం ఉంది, వాళ్లే ఒత్తిడి చేస్తున్నారని వైసీపీ ఆరోపణ. తెలుగుదేశంలో భాజపా వద్దనే ఒక వర్గం ఉంది, అయినా కానీ చంద్రబాబు నాయుడు పట్టుపట్టి పొత్తు కుదుర్చుకున్నాడు కాబట్టి ఆయనే మోయాల్సి ఉంటుందని. జనసేననేమో పవన్ కళ్యాణే ఇటు తెలుగుదేశం అనుకూల, ఇటు భాజపా అనుకూల, ఉభయ పాత్రలు కూడా ఆయనే పోషిస్తూ ఒక విధంగా ఇద్దరి మధ్య శాండ్విచ్ అయిపోయి ఒక విధంగా అడకత్తరలో చిక్కుకుపోయిన పరిస్థితి ఆయింది.
సమయానుకూల.
సో వీళ్ళందరి మధ్య ఎప్పుడేం జరుగుతుందో తెలియదు. కానీ మీరు అన్న దాంట్లో ఒకటి ఉంది, వాళ్లకు లోక్సభ స్థానాల మీద ఎక్కువ ఆసక్తి ఉంటుంది కాబట్టి చంద్రబాబు నాయుడు కొంత వాళ్ళకు ఉదారంగా లోక్సభ స్థానాలు ఇవ్వడానికి ప్రయత్నించి పవన్తో కూడా ఇప్పించారన్నారు. ఇందాక మనం ఒక ఎంపీ గురించి మాత్రం మనం మాట్లాడాం.
అవును.
మిగతా చోట్ల వాళ్ళ సీనియర్ నాయకులు, మాజీ అధ్యక్షులు అందరూ ఉన్నారు. ఉదాహరణకు రాజమండ్రిలో పురంధేశ్వరి చేస్తారని చాలా రోజులుగా నడిచింది. దానికోసమే ఈవెన్ బుచ్చయ్య చౌదరికి కూడా రూట్ క్లియర్ చేశారని. కానీ సోము వీర్రాజు అక్కడ చెందిన ఆయన, నేను అక్కడ పోటీ చేస్తానని చాలా గట్టిగా ఉన్నాడు ఎంపీగా అని చెప్తున్నారు.
అంటే ఎంపీగా. ఓకే.
అంటే అక్కడ క్లాష్ వస్తుంది.
ఓకే.
ఇంకా మళ్ళీ ఇలాంటి 2-3 రకాల సమస్యలు ఉన్నాయి. రెండోది, గెలవలేము, మీరు గెలవలేని చోటంతా మాకు ఇచ్చారు, ఉన్నదాటిని కూడా మీరు పంపిన తెలుగుదేశం పూర్వ తెలుగుదేశం వాళ్ళు వీటిని ఎత్తుకొని పోతున్నారు, మాకు రావట్లేదు అని బీజేపీలో ఒక దుమారం వచ్చింది.
ఇప్పుడు
దీన్ని ఆర్ఎస్ఎస్ వర్గం బలపరుస్తుంది.
ఓకే.
అందుకనే ఇది తెగడం లేదు. మీరు చూడండి, ఇందాక మీ ప్రతినిధి రవిచంద్ కూడా చెప్తున్నారు కదా, 4 రోజుల నుంచి సీట్ల ఖరారు, ఇవి వీళ్ళే అభ్యర్థులు అని ప్రకటనలు వస్తున్నాయి. కానీ అంగుళ్ళే ముందుకు పోయింది లేదు అధికారికంగా.
అవును.
ఈరోజు వాళ్ళిద్దరు కూర్చున్న తర్వాత కూడా అది ముందుకు పోలేదు. కాబట్టి ఎక్కడో ఇది తీవ్రమైన ప్రతిబంధకాన్ని ఎదుర్కొంటూ ఉంది. బీజేపీ మరింత వంచడానికి, మరిన్ని వీళ్ళ దగ్గర నుంచి పొందడానికి వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. అవసరమైతే దానికోసం పవన్ గారు మీరు ఇంకొన్ని త్యాగాలు చేయాల్సి ఉంటుందని కూడా చంద్రబాబు నాయుడు కొంచెం సిద్ధం చేస్తున్నట్టుగా కూడా కనిపిస్తుంది దీని అంతటిని చూస్తే.
అంటే ఆల్రెడీ ఆయన కేటాయించిన 3 ఎంపీ స్థానాల్లో ఒకటి త్యాగం చేశారు, ఎమ్మెల్యే స్థానాల్లో 3 త్యాగం చేశారు.
ఇంకొకటేమో ఇంకా త్యాగానికి హద్దే ఉంటుంది.
అంతకు మించి విశాఖపట్నం సిటీ కానీ జిల్లాకు సంబంధించి కానీ 1-2 మార్పులు కావాలి, అని ఈరోజు కలిసినప్పుడు మీటింగ్లో చెప్పారని కొన్ని వార్తలు కూడా వచ్చాయి.
అంటే ముఖ్యమైన నాయకులు ఎప్పటి నుంచో ఉన్నవాళ్ళు, వాళ్ళకి గుర్తింపు లేకుండా పోయింది, మాట్లాడలేదు, ఇలాంటి కొరతలు అసంతృప్తులు ఉన్నాయి. వాటి కోసం ఆయన కనుక అడిగితే వాటిని ఒబలైజ్ చేసినా వేరే చోట మళ్ళీ దానికి ఎసరు పెట్టే అవకాశం పూర్తిగా ఉంటుంది. ఏదో 21కి మించి ఇచ్చే ఛాన్స్ అయితే లేదు. అది ఆ స్వాప్ ఎక్స్చేంజ్ తప్ప అడిషను లేకపోతే హైక్ అయితే ఏమి ఉండదు, ఎన్హాన్స్మెంట్ అంతే, అంతవరకే.
అవును, అది క్లియర్. ఉంటే సబ్స్ట్రాక్షనే. ఓకే.
పైగా ఇందులో మళ్ళీ బీజేపీ ఒత్తిడి పెరిగితే బీజేపీ కోసం ఈయనకు లెస్ ఇంపార్టెన్స్ ఇచ్చి బీజేపీని సాటిస్ఫై చేయడానికి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వడం అనేది తప్పనిసరిగా జరుగుతుంది. అందుకనే మీరు చూస్తే ఈ 4-5 రోజుల్లో కూడా మోదీ అఫైరు వీటి మీద ఎన్ని విమర్శలు వచ్చినా సభ దాని మీద అసలు మీరు టీడీపీ నుంచి ఎలాంటి సమాధానం చూడరు. ఇంకా ఒక